హలో హాయ్ అండి, welcome to Sowmika channel. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకైతే కన్నా ప్లెయిన్ శారీ అయితే కన్నా కస్టమర్ అనేది ఒకటి ఇచ్చారనమాట. దాంతో డ్రెస్ లాంగ్ ఫ్రాక్ అనమాట. అంటే కొంచెం పైకే అండి, మరీ లాంగ్ కాకుండా ఎల్బో టైప్ అనమాట. ఇంక దానికి పైన ఫ్యాబ్రిక్ మీరే తెచ్చుకోండి అన్నారు. నేనైతే షాప్కి అయితే వెళ్ళాను. ఇది షార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఫుల్ వీడియో అయితే పెడతాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకునేకి, లేదా ఇంట్లో వాళ్ళే టైలరింగ్ ఉండి ఏమన్నా కుట్టుకోవాలన్నా పిల్లలకి వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి. దీంట్లో అయితే కన్నా ఫుల్ నేను కటింగ్ స్టిచ్చింగ్ అనేది పెడతానండి, చూడండి లాస్ట్ వరకు. ఇంకా వాళ్ళు చెప్పిన బడ్జెట్కి ఇక్కడ ఉండే ఫ్యాబ్రిక్కి సంబంధమే లేదు. ఇంకా నేనైతే కన్నా కాల్ చేస్తే కూడా వాళ్ళు అయితే కన్నా అటెండ్ చేయలేదనమాట. మళ్ళీ చెప్పాను మీరు చెప్పిన బడ్జెట్ కన్నా ఇంకా ఎక్కువగా ఉందనేసి. మళ్ళీ సరేలే అనేసి వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారండి. నేనైతే కన్నా అడ్రస్ చెప్పినాక. ఇంకైతే కన్నా ఇది ప్లెయిన్ శారీ అనమాట. ఈ ఫుల్ శారీలో నేనైతే 3 మీటర్స్ తీసిన, వాళ్ళైతే ఎక్కువ గోల్ అయితే వద్దు అని చెప్పారనమాట. ఇంకా నేను 3 మీటర్స్ తీసేసి దాన్ని అంబ్రెల్లా అయితే వేసుకుంటానండి. చూడండి, దాన్ని అంబ్రెల్లా వేసేసి మనకి చాలా క్లియర్గా చెప్తాను ఎలా కట్ చేసుకోవాలా ఏమి అనేసి. ట్రైనింగ్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా అవ్వచ్చు అనమాట, నేర్చుకోవచ్చు, ప్రాక్టీస్ అయ్యి బాగా. ఇంకా దీన్ని అయితే కన్నా నాలుగు పక్కలు నీట్గా అయితే కన్నా మడిచేసుకోండి. ఇంకొక పక్క నుండి ఒక పక్కకైతే ఇలా మేమైతే ఇల్లు షిఫ్ట్ చేసాము, అందుకే కావాల్సినవన్నీ ఫిట్ చేస్తాను మా వారు. ఇంకా ఆ మూల నుంచి ఆ మూలకండి మనకు బాగా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తాను చూడండి. అలా వేసుకున్న తర్వాత కింద నుంచి పైకి వేస్తాను కదా, అది ఎక్స్ట్రా క్లాత్ అనమాట. ప్యాచ్కి వీళ్ళకైతే ప్యాచ్ కూడా పడలేదులే, కొంచెమే కొంచెం కార్నర్ పడిందంటే పడిందనమాట. ఎందుకంటే వీళ్ళు కొంచెం పైకి పెట్టుకున్నారు లాంగ్ కాకుండా అనమాట. ఇంకా వీళ్ళ నడుము కొలత ఎంత ఉందో తీసుకొని వీళ్ళైతే 30 అండి సైజు వీళ్ళది. దాన్ని ఇప్పుడు 4 మడతలుగా అయితే వేసేసుకునేలా 7.5 వస్తుంది. 7.5 కన్నా 2-2 ఇంచులు ఎగస్ట్రా అయితే పెట్టుకోండి ఈ పక్క ఆ పక్క. నేనైతే కన్నా చూడండి 2 ఇంచులు ఎగస్ట్రా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ పక్క ఈ పక్క క్లాత్ అనేది పెట్టాలా, వాళ్ళు కొంచెం పెట్టండి, కొంచెం లావ్ అయినా మళ్ళీ ఇంత బాగా కదా ఎక్కువ పెట్టి కుట్టించుకుంటాను కదా అని. వాళ్ళు ఎత్తు ఎక్కువ పొడవు వద్దన్నారు కాబట్టి నేను 33 పొడవు అయితే పెట్టాను. మనం కరెక్ట్గా టేపు పైన జరుపుకుంటా కింద జరుపుకుంటా అంటే అది మార్క్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అంబ్రెల్లాకి అయితే ఇవ్వాల, ఇది నేను అంబ్రెల్లా వేస్తాను కదా, జిగ్జాగ్ అయితే ఇవ్వాలండి బయటే. నా దగ్గర జిగ్జాగ్ మిషన్ అయితే లేదనమాట. ఇంకా నేను అది తెచ్చి పెట్టుకునే కూడా ప్లేస్ లేదు ముందుండే ఇంట్లో అయితే కన్నా. ఇప్పుడు ఇల్లు అయితే షిఫ్ట్ చేసాము, ఆ ఇంటికైతే కన్నా ఉంది ప్లేస్ అయితే. కానీ వెంటనే అడిగితే మా ఆయన మళ్ళీ ఈ ఇల్లు కూడా ఇరుకు చేసేస్తామని అరుస్తానాడు. ఇంకా సరే నేను కొంచెం నిదానమైనా కానీ తీసుకోవాలా అయితే అనుకుంటున్నాను అనమాట. జిగ్జాగ్ మిషను ఓవర్లాక్ది కూడా తీసుకోవాలండి, కానీ ప్లేస్ అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వాలా. ఇంకా ఇల్లు సర్దేది చాలా ఉంది. చూడండి 33 పొడవు అయితే పెట్టాను. నేను ఇంకా ఒక కాలు ఇంచి ఎగస్ట్రా అయితే చేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు జిగ్జాగ్ కూడా కింద మడిచేస్తారు కదా, అందుకనేసి నేను వీలైతే కన్నా బాగా నచ్చేసిందని చెప్పారు. డ్రెస్ అయితే కన్నా పర్ఫెక్ట్గా కొలతలు అయితే వచ్చేస్తుందండి. నేనైతే దీనికి క్రేప్ లైనింగ్ అయితే తీసేసుకున్నాను అనమాట.
ఆ కొంచెం అండి ప్యాచ్ అయితే పడింది. ఈ పైన దానికి అయితే కన్నా 1 మీటర్ అయితే కన్నా తీసుకున్నాము. లైనింగ్ ఇది కాటన్ తీసుకున్నాను. కింద అయితే క్రేప్ వేసామన్నమాట. ఫుల్ గోల్ అయితే వస్తుందండి. దీన్ని 4 మడతలుగా వేసుకునేయండి. మీ పక్క అయితే ఇట్లా ఈ మడతలు వచ్చేట్టుగా చూసుకోండి. నెక్ పైన వెడల్పు అయితే 3 పెట్టాను, పొడవు అయితే 6 పెట్టాను అనమాట. షోల్డర్ వచ్చి 2.5 పెట్టాను, మనకి 2 వస్తుంది లాస్ట్కి. పొడవు అయితే 16 పెట్టాను, 15 పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒక ఇంచి కుట్లలోకి అయితే పోతుంది. ఇదే అండి పైనది అయితే కన్నా ప్యాచ్. చాలా బాగుంది కాంబినేషన్. ఈ డ్రెస్ చూసిన తర్వాత మా పాప ఖచ్చితంగా నాకు ఇదే కావాలా, ఇదే కాంబినేషన్ అనింది. చూద్దామమ్మా ఖర్చు అయితే ఎక్కువ వస్తుంది అన్నాను. ఇంక దగ్గరలో బర్త్డే అయితే ఉంది, దానికైతే కుట్టిస్తాను అయితే చెప్పాను అనమాట. ఇంకా లైనింగ్ అయితే కట్ చేసుకునేయండి. ఇంకా చూడండి లైనింగ్ అయితే దాని మీద పర్చేసుకొని ఒక పావించి ఎగస్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే కచాల్లోకి కానీ లైనింగ్ కన్నా క్లాత్ అనేది. ఇంకా వీళ్ళు దీన్ని కూడా కొంచెం క్లాత్ ఎగస్ట్రానే పెట్టమన్నారు. ఇంతకుముందు ఒకటి కుట్టించారనమాట హెవీది. ఆ అమ్మాయి ఎప్పుడైతే నేను మామూలుగా అయితే లావుగాను లావుగాను అనేది కొంచెము క్లాత్ ఉంటే బాగుంటుంది అనిపించిందేమో, ఇంకా సర్లేని దీన్ని పర్చేసుకొని కట్ చేసుకునేటనమాట. పేపర్ క్యాన్వాస్ అయితే కన్నా నేను తీసుకుంటానండి దీనికైతే కన్నా, ఎందుకంటే మనకి నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి పైపింగ్ కట్టేకి కూడా కుదరదు, ఎందుకంటే ఫుల్గా వర్క్ వచ్చేసింది, అంత ఫినిషింగ్ రాదనమాట. అందుకనేసి పేపర్ క్యాన్వాస్ అయితే వేస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉన్నట్టే కన్నా క్లాత్ మనం పైపింగ్ కట్టేసిండొచ్చు, లుక్ అయితే ఇంకా బాగుండు. దీనికైతే అలా రాదు కదా, అందుకనేసి చూడండి కింద నుంచి అట్లా మడుచుకోండి, దగ్గరకు లాగేసుకుని సైడ్ నుంచి మొత్తం కట్ చేసుకునండి. ఇది ఎలా ఉందో అలానే అనమాట. మనకి యాజ్ it is అట్లానే వస్తుంది. స్టిచ్చింగ్ కూడా నేను కంప్లీట్గా చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకో డ్రెస్సో బ్లౌజో పెడతాను, అప్పుడైతే ఇంకా క్లియర్గా చెప్తాను. పేపర్ క్యాన్వాస్ అయితే నేను ఇట్లా ఒక 10 మీటర్ల రోల్ అనేది వస్తుందన్నమాట, మనకు తక్కువే ఉంటుందండి. అది అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకొంచెం ఫాస్ట్లో అయితే పెట్టేశాను, ఎందుకంటే కటింగ్ అట్లాగానే ఇదైతే కానీ చూస్తే కూడా అర్థం అయిపోతుందిలే అనేసి. ఇంకా వాళ్ళకి నెక్కు ఎంత కావాలా ఫ్రంట్ అనేసి, ఫ్రంట్ అయితే స్టార్ అయితే పెడతానండి. స్టార్ ఇచ్చే చాలా బాగుంటుంది లుక్ అనమాట, రౌండ్ కన్నా రౌండ్ అయితే అంత లుక్ అనిపించింది అనమాట. కింద అయితే 3 పెట్టాను, పైన అయితే 2.5 అండి. చూడండి నేను స్కేల్ అయితే కొంచెం క్రాస్ పెట్టాను కదా, పొడవు అయితే 7.5 పెట్టాను. ఇంక ఇట్లా 3 పెట్టాను కదా, ఇంకొక కాలు ఇంచు బయట అయితే వెళ్ళిపోండి, ఎందుకంటే కొంచెం డీప్గా ఉంటేనే ముందర ఫ్రంట్ అనేది బాగుంటుంది. కిందకి కాకుండా సైడ్కి డీప్ అయితేనే బాగుంటుంది అనమాట. సేమ్ ఇంక ఇలానే కట్ చేసేసుకునేదండి. దీనికి వేస్ట్ క్లాత్ మీద అయితే కనుక కుట్టుకునే. ఇంకా చూడండి ఇది అయితే కనుక బ్యాక్ నెక్ అనమాట. కింద అయితే 3.5 పెట్టాను, పైన అయితే కనుక 3 పెట్టాను వెడల్పు. మళ్ళీ ఇట్లా పొడవు అయితే కనుక అక్కడ క్రాస్గా కట్ చేస్తుంది కదా, అయితే కనుక 4 అండి. ఇది కొంచెం బింది షేప్ టైప్ వస్తుంది, సూపర్గా ఉందండి లుక్ అయితే కన్నా ఇది మనకి. ఇంకా చూడండి ఇట్లా పేపర్ క్యాన్వాస్ వేసుకుంటే ట్రైనింగ్ అయ్యే వాళ్ళకి ఇంకా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు ప్రాక్టీస్ అయ్యే బాగుంటుంది అనమాట. ఇట్లా క్యాన్వాస్ అనేది క్లోజప్లో కట్ చేయాలండి. అది అక్కడ చూడండి మనం థ్రెడ్ పెట్టుకున్న లాక్ కట్టుకుంటే లుక్ అనేది డబల్ అవుతుంది అనమాట. నేను ఇది ఒక బ్లౌజ్కి కూడా కుట్టాను, చాలా బాగుంది. నేను అదైతే కనుక షార్ట్ అయితే చేశానని అనుకుంటానండి, అదైతే షార్ట్లు అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా మనం ఇట్లయితే కనుక కినారే అనేది వేసేసుకునేలా మొత్తము 2 సైడ్ అయితే కనుక కుట్టేసుకోండి. వద్దనుకున్న వాళ్ళు ఐరన్ కూడా చేసుకోండి. నాకు ఐరన్ చేసుకునే సౌకర్యం అయితే లేదు దగ్గరగా, మళ్ళీ నేను దిగి అవంతా చేయాల, డ్రెస్ అయితే కొంచెం అర్జెంటు, పండగ ముందర కదా. ఇదైతే శివరాత్రికి కుట్టానండి, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంక నేను ఇదైతే కనుక కుట్టుకోలేదు, ఇట్లా కూడా కుట్టుకొని అట్లా పెట్టి కుట్టేస్తాను. ఇంకా మీకు అర్థం అవ్వాలి కాబట్టి నేను కుట్టాను అనమాట. అట్లా టూ సైడ్ అయితే కనుక కట్ చేసుకునేయండి. ఇంకా పైన అయితే కనుక స్టిచ్ చేయొద్దండి, ఎందుకంటే లైనింగ్ మనం అట్లా అటాచ్ చేసుకోవచ్చు. చేసుకున్నామనుకో మీరు గుండు పిన్నులు అట్లా సపోర్ట్ పెట్టుకోండి, ఎందుకంటే నాకైతే అలవాటు కాబట్టి నేను అలానే కుట్టేస్తున్నాను అనమాట. మీరైతే గుండు పిన్నులు పెట్టుకోండి. అట్లా అంతా కుట్టేసిన తర్వాత కొంచెం పావించి వదిలేసి కచ్చాలు వేసుకోవాలండి, ఎందుకంటే అప్పుడు మనం ట్రెండ్ చేస్తే కూడా అది చాలా బాగా వస్తుంది అనమాట లుక్ అనేది. ఇంక నేనైతే కానీ రోజుకో ఫుల్ వీడియో పెట్టాలనే చూస్తానండి, ఎందుకంటే మనకు అప్పుడే ఉగాది వచ్చేస్తుంది, నాకు మళ్ళీ బట్టలు ఎక్కువ అయిపోతున్నాయి, చెప్పిన టైంకి కూడా ఇలాగపోతున్నాను. ఇంకా వీడియో ఎప్పుడు చేసేది, ఏదో ఒకటి ఒక 10 కుడితే కనీసం రెండన్నా తీసుకోవచ్చులే అనే ఇదిలో ఉన్నాను. ఇప్పుడు చూడండి పైన అయితే అట్లా తీసేసి ఇంకా కింద దానికైతే కన్నా మనం అట్లే లైనింగ్ మనకు కనిపిస్తుందండి, కింద పేపర్ క్యాన్వాస్ వేసి కుట్టిండేది, దాని మీద అట్లే స్టిచ్ చేసుకునేయండి. మనకు పని అయితే పని ఉండదు అనమాట, డబల్ పని. లేకపోతే కన్నా చూడండి నేను కుట్టేసినాను, లేకపోతే హెమ్మింగ్ అయితే వేసుకోవాలా, మీకు అట్లా వేసుకోవాలంటే వేసుకోండి. కరెక్ట్గా షోల్డర్ పైన వస్తుంది కదా, దానిపైన నుంచి టాకాలు అయితే వేసుకోండి. ఒక 3 ఇంచులు 4 ఇంచులు వాళ్ళ బాడీని బట్టి అండి. వీళ్ళకైతే 3 అయితే సరిపోతుంది, ఎందుకంటే ఈ అమ్మాయి కొంచెం సన్నగానే ఉంటుంది కాబట్టి. ఇంకా ఫ్రంట్ అయిపోయిన తర్వాత బ్యాక్ కూడా అండి సేమ్ ఇంతకుముందు చెప్పినట్లే ఇంకా కచ్చాలు వేసి తిప్పి చేసేయటమండి. తిప్పి చేసి మనకి ఆ సైడ్లో ఉంటుంది కదా, నేనైతే కన్నా సన్న కమ్మి అయితే ఒకటి పెట్టాను, సూది లాంటిది అట్లా దాంట్లో ఉంటే అయితే తీస్తానమాట. మనం దొబ్బామనుకో నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి నేను ఇదైతే జిగ్జాక్ ఇచ్చేసి తీసుకొచ్చేసాను. ఏమేం పెద్దగా మాకు అది ఫినిషింగ్ అయితే ఇవ్వదు, కానీ మేము కూడా ఎప్పుడు అర్జెంట్ అనే ఇస్తామండి. ఇప్పుడు ఇచ్చి హాఫ్ అన్ అవర్లో ఇచ్చేయాల, ఇప్పుడు ఇచ్చి కాలు గంటలో ఇచ్చేయాలంటాము. ఇంకా వాళ్ళు కూడా అట్లే తొందర పెట్టినట్లే ఉంటుంది. ఈ కస్టమర్ ఎప్పుడు ఇట్లా టార్చర్గానే ఉంటుంది మాకు, ఎందుకంటే కొంచెం మా రిలేటివేలేండి. మళ్ళీ చూడండి ఇది వేసుకునేసాం కదా, దీనిపై నుంచి క్లాత్ అయితే ఇట్లా వేస్తున్నాను, కింద నుంచి లైనింగ్ వేసాను, లోపల కచ్చ అయితే మనకు అస్సలు కనిపించదు అనమాట. ఇంకా పైనుంచి అయితే కనుక అటాచ్ అయితే చేసుకునేయండి. ఒక చూడండి మనకి అది పాయింట్ ఎంత ఉందో అంత పెట్టుకునేయండి. ఇది 3 in 1 అనమాట, అంత బాగుంటుంది. సింగిల్ పాయింట్తో కూడా మనకి సైడ్లో అయితే కనిపిస్తుంది చూడండి, సింగిల్ పాయింట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కానీ ఇది ఇట్లా ఎందుకంటే అండి మనకి లోపల కచ్చ అనేది కనిపించదు, ఒకటి గుచ్చుకోకుండా ఉంటుంది. నా దగ్గర ఓవర్లాక్ మిషన్ కూడా లేదని చెప్పాను కదా, ఓన్లీ పెద్ద మిషన్ ఒకటే ఉంది అనేసి. ఇంకా చూడండి మీకు అర్థం అవ్వాలని చూపిస్తాను, అంత క్లాత్ అయితే వదిలి. ఇంకా ఈ లైనింగ్ కూడా చూడండి, క్రేప్ లైనింగ్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇది కూడా కటింగ్ చేసుకున్నాను. దీన్ని కూడా మనం కింద నుంచి అండి, ఇప్పుడు పైన నేను ఎలా పెట్టాను లైనింగ్ పక్క నుంచి లైనింగ్దే పెట్టుకోవాలి, అప్పుడు మనకి క్లియర్గా అనేది ఉంటుందన్నమాట. లోపల కచ్చా అనేది కనిపించదు. డబల్ స్టిచ్ అయితే వేసుకోండి, తొందరగా కుట్లు ఊడిపోమంట. మీరు సింగిల్ స్టిచ్ చేస్తే ఊసిపోతుంది, మళ్ళీ అప్పుడు కుట్టాలంటే అప్పుడు బాగుండదు అనమాట, లుక్ అనేది పోతుంది. ఎందుకంటే మళ్ళీ పనికి పని అయితే తిప్పాల్సి వస్తుంది. అందుకే మీకు డబల్ స్టిచ్ అనేది నేను క్లియర్గా చెప్తున్నాను.
ఇంకా చూడండి, నేను లైనింగ్ పక్క నుంచి లైనింగ్ పెట్టి చూపిస్తాను. మనకైతే కనుక ఇది క్లియర్గా తెలుస్తుందండి, కచ్చ అయితే కనుక కనిపించదు అనమాట. ఎట్లా నేర్చుకోవాల్సిన వాళ్ళు కూడా నేర్చుకునేస్తారు. నన్ను చాలామంది నేర్పించాను నేర్పించాను అంటున్నారు. ఇంకా మనకైతే నేర్పించే టైం అయితే ఉండదు. అట్లీస్ట్ వీడియోస్ అన్నా పెడితే చూసి నేర్చుకుంటారు అనేసి అయితే అనుకుంటాను. అందరింట్లో అయితే మిషన్లు అయితే ఉన్నాయండి. నేను నేర్పించచ్చు కదా, ఒకవేళ మిషన్ లేకంటే పోన్లే మిషన్ కంటే మా ఇంట్లో ట్రైనింగ్ అవుతామని అందరూ అంటారండి. ఎందుకు నాకు కుట్టేకే సరిపోతుంది ఇంట్లో పని ఇది అది అనేసి. చూడండి, లైనింగ్ పక్క నుంచే లైనింగ్ పెట్టుకోవాలా, పైన క్లాత్ పక్క నుంచే క్లాత్ అనేది ఫ్యాబ్రిక్ అనేది పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు ఇట్లా వచ్చింది నీట్గా. ఆ పక్క చూడండి మనకు కచ్చానే కనిపించింది. ఇలా కుట్టుకుంటే బాగుంటుంది. ఇంక ఇటు సైడ్ అటు సైడ్ అయితే కన్నా కుట్టు అయితే వేసుకునేయండి. వేస్టేజ్ కుట్టేస్తాం కదా, అది ఫస్ట్ అది వేసుకుంటేనే మీకు ఫిట్టింగ్ అనేది మళ్ళీ క్లియర్గా వస్తుంది, లేకంటే అప్ అండ్ డౌన్ వస్తుంది అనమాట. ఇలా కుట్టుకుంటే యాజ్ it is అండి, కొంచెం అంటే కూడా కొంచెం డిఫరెంట్ అనేది రాదనమాట. ఇంకా షోల్డర్ అయితే అటాచ్ చేసేస్తున్నాను. రెండు పక్కల అయితే కనుక కుట్టేది చూపించాను కదండి మీకు. దీనికైతే కన్నా థ్రెడ్ పెట్టుకున్నాను, ఎందుకంటే వాళ్ళు బటన్ అయితే పెట్టమన్నారు, కానీ అది జుట్టుకు సారిసారికి తగులుకుంటా ఉంటుందన్నమాట బటన్ అయితే, అందుకనైతే వద్దన్నారు అనమాట. నేనే చెప్పాను ఎందుకు అది అనేసి. ఇంకా షోల్డర్ దగ్గర రెండు సమానంగా చూసుకొని ఏమన్నా అట్లా కొంచెం ఎగస్ట్రా ఉన్నా కట్ చేసేసుకునండి. ఇదైతే స్లీవ్ షార్ట్ అనమాట. దీనికి పైన ఇంకో డిజైన్ వస్తుందండి. రెండు అయితే కన్నా షార్ట్గా కుట్టుకునేనాను. మామూలు క్లాత్ వేస్తే చూడు ఎక్కకి ఇంత ఇచ్చాము మళ్ళీ అట్లా అనుకుంటారనేసి మేము మామూలు వేయలేదు. ఇదైతే స్లీవ్ డిజైన్ అండి. నేనైతే కన్నా 15 తీసుకున్నాను పొడవు, ఎగస్ట్ అయితే ఉందండి, కట్ చేసేసాను. మీకు 20 చూపించాను కదా, కానీ కట్ చేసేసినాను. కింద సైడ్ అయితే కన్నా మడిచేసాను అనమాట. ఎంతో ఈజీగా అయినా నేర్చుకునేచ్చు, పని రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే కన్నా. ఇంకా ఎగస్ట్రా ఉన్న కరెక్ట్గా సెంటర్కి చూసుకునండి. ఈ పక్క ఆ పక్క ఫిల్ట్లు వేసుకునేది అండి. చూడండి సేమ్ అట్లే మీకు గుండు పిన్నులు పెట్టుకొని కుట్టుకుంటామంటే కూడా కుట్టుకోండి. నాకైతే కానీ అలవాటు కాబట్టి నేను అలానే కుట్టేసేసాను అనమాట. పైన సెంటర్ ఉంది కదా, మళ్ళీ సెంటర్ నుంచి కూడా ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి కూడా ఇట్లా ఫిల్ట్ అయితే వేసేసుకునేదండి. సేమ్ కుంచులు పోసుకునేది ఇట్లా ఈజీగా ఉంటుందండి. వాళ్ళకైతే స్లీవ్ అయితే బాగా నచ్చేసిందంట. నేను ఎందుకంటే ఫుల్ వీడియో తీసినాక వాళ్ళు వేసుకున్నాకే చూస్తాను కదా. ఇదైతే మనకి ఫ్యాన్సీ షాప్లో దొరుకుతుందండి, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, మీషోలో కూడా ఉంది. మీకు కావాలంటే దాని కోడ్ కూడా యాడ్ చేస్తాను ఈ లేసుది. ఇంకా 1 మీటర్ అయితే తీసుకున్నాను, అది ఊడిపోకుండా అట్లయితే థ్రెడ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి ఆ లాస్ట్ నుండి ఈ లాస్ట్కి సింగిల్ పాయింట్ అయితే వేసుకోవాలా, లోపల పక్క వేసినాక తక్కువ వచ్చేస్తుంది. అందుకనేసి నేను చూడండి సైడ్లో కుడతా అన్నాం కదా, అలా కూడా కుట్టుకునేయచ్చు అనమాట. ఒకవేళ అలవాటు ఉంటే ఇట్లా పెద్ద పాయింట్తో కుట్టుకునేయండి, చాలా బాగుందండి. ఎందుకంటే బ్లూకి వైట్ సిల్వర్ వచ్చింది కదా, అందుకనేసి ఇట్లా పైన వేసిన తర్వాత అటాచ్ చేసేది. ఇంకో స్లీవ్కి అయితే చూపిస్తాను చూడండి ఎలా కుట్టుకోవాలా అనేసి. సేమ్ స్లీవ్ ఎట్లుందో దాని మీదే పెట్టేసుకునేది అనమాట. పెట్టేసిన తర్వాత ఈ క్లాత్ కూడా మనం కుట్టుకునేసినాం కదా స్లీవ్ డిజైన్ కింద పూస అట్లంతా చూడండి లోపల వస్తుంది. ఎందుకంటే స్లీవ్ అనేది లోపల లేకంటే ఏం బాగుండదండి. సైడ్లో అట్లంతా స్లీవ్లెస్ వేసే వాళ్ళకైతే కానీ ఏమన్నా అలవాటు ఉంటే వేసుకోగలుగుతారు, లేకంటే వేసుకోలేరు. దీన్ని అయితే నేను క్లియర్గా ఎలా కుట్టేదని చూపిస్తాను చూడండి.
కింద సైడ్ అయితే కన్నా మడిచేసుకోవాలా. మడిచేసుకున్న తర్వాత దానికి మనం ఇటు సైడ్ అటు సైడ్ అట్లయితే కన్నా ఇట్లా కుంచులు అయితే పోసేసుకోవాలన్నమాట. మీరు కౌంట్ చేసుకోండి, ఇటు సైడ్ ఎన్ని ఉంటే అటు సైడ్ అన్నీ వచ్చేలాగనమాట. రెండు పక్కల సమానంగా ఉండేట్టుగా చూసుకోండి, లేకంటే స్లీవ్ అనేది పాడైపోతుంది. ఇంకా రెండు పక్కలకి అట్లా చూపించినాను కదా, ఈ లేస్ అయితే కుట్టేశాను. కుట్టేసి ఇటు సైడ్ అటు సైడ్ పోసేసాను అనమాట. మధ్యలో ఆడైతే కనుక కచ్చా పెట్టాను చూడండి. కచ్చా నుంచి ఈ పక్క నుంచి ఆ పక్క కూడా మళ్ళీ చిన్న చిన్నగా ఫిల్ట్లు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే అట్లా వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ఆల్రెడీగా నేను ఇది ఇద్దరు ముగ్గురికి పెట్టించాను, అవి షార్ట్స్ కూడా చేశాను, పెట్టే టైం కూడా లేదనమాట నా దగ్గర. చూడండి సేమ్ అట్లా ఈజీనే అండి. ఎంత ఆల్రెడీగా మనకి షార్ట్ బ్లౌజ్కు ఉన్నా కూడా స్లీవ్ ఇది కావాలంటే అవి ఇప్పేసి ఇలా కుట్టుకొని కూడా పెట్టచ్చండి. ఇవి అటు సైడ్ నుంచి పెట్టాం కదా, ఎడం పక్క నుంచి కొన్ని పెడితే కుడి పక్క నుంచి కొన్ని పెట్టాలన్నమాట. కొన్ని మన పక్కకి నుంచి కొన్ని అటు సైడ్ నుంచి ఆపోజిట్లో పెట్టుకోవాలి. అప్పుడే లుక్ అనేది బాగుంటుంది. వరుసకు అలానే కొంచెం అనేది పెట్టేయకూడదు అనమాట. అప్పుడే స్లీవ్ అనేది ఏమని లుక్ అని వస్తుంది ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి. అలా కుట్టుకునే తర్వాత స్లీవ్ ఉంటుంది కదండి, సెంటర్ కచ్చా అనేది చూసేసుకొని ఒక గుండు పిన్ను పెట్టుకోండి. మీకు ప్రాక్టీస్ కావాలనుకుంటే చూడండి, నేనైతే పెట్టి చూపిస్తాను. ఈ స్లీవ్ అయితే క్లియర్గా చూపిస్తాను. ఇంతకుముందు స్లీవ్ అయితే అట్లా కుట్టేసాను అనమాట. ఇప్పుడు అలా లేకుండా మీకు గుండు పిన్ను పెట్టి చూపిస్తాను. ఎక్కడి వరకు వస్తుందో అలా పెట్టుకోనండి. అక్కడ నుంచి కుట్టు అయితే వేసేసుకోండి. ఇటు సైడ్ అట్లానే కుట్టు అయితే వేసుకోండి. మనకు క్లియర్గా చూపిస్తాను. నేనైతే ఇది స్లోలో కూడా పెట్టాను అనమాట. నెక్ దగ్గర క్యాన్వాసే ఫాస్ట్లో పెట్టాను, మిగతా అంతా స్లోగానే పెట్టాను. ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి కదా. కరెక్ట్గా కచ్చా మీద కూర్చుని వస్తుందండి. మనము క్లియర్గా కొంచెం నిదానమైన పర్వాలేదు, మీకు అర్థమయ్యేలాగా అర్థం చేసుకొని మరీ కుట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ వేస్ట్ది ఏమైనా కుట్టి ట్రైనింగ్ అవుతామంటే కూడా మీ ఇష్టము. ఇలా స్లీవ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఈ రెండు కచ్చాలు అయితే షోల్డర్కి కరెక్ట్గా అండి, నేను చూపిస్తాను చూడండి. మనకి షోల్డర్ మీద కరెక్ట్గా పెట్టి గుండు పిండి అయితే పెట్టుకోండి. మీకు ఐడెంటిఫై కావాలంటే నేను చూపిస్తాను చూడండి మీకు. అలా గుండు పిండి పెట్టి ఇంక స్లీవ్ ఎక్కడికి వస్తుంది అని మనం కరెక్ట్గా కొలతలతో అనేది కట్ చేసుకునేస్తే అక్కడికి వచ్చేస్తుందండి. ఒకవేళ కుదరకపోతే కొంచెం ప్యాచ్ అయితే వేసుకోండి స్లీవ్కి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది అనమాట. నేను బ్లూ దారం ఎల్లో దారం మార్చలేక బ్లూతోనే కుట్టేస్తున్నాను. అంతా ఇంకా అదే వస్తుంది కాబట్టి బ్లూనే. చూడండి, ఇంకా మనమైతే కనుక కింద నుండి కొంచెం జరుపుకుంటా స్లోగా కుట్టుకోండి. ఫస్ట్ స్టిచ్ అయితే స్లోగా వేయండి, ఎందుకంటే అటు సైడ్ పూసలు ఉన్నాయి, కచ్చ అనేది కరెక్ట్గా కూర్చోవాలి కాబట్టి దాని మీద మనకి. అలా కుట్టేసిన తర్వాత చూడండి తోస్తారండి, ఎందుకంటే ఆ పక్క ఏళ్ళు అయితే అట్లా తోయాలి, లేకంటే అది అటాచ్ అయిపోతుంది. మళ్ళీ మనకి పనికి పని అయితే అయిపోతుంది. నేనైతే కనుక మీకు క్లియర్గా చూపిస్తానండి. ఒకవేళతో కుడి చేత్తో అయితే కనుక జరపాలి వెనక్కి, ఆ పూసలు కూడా వస్తాయన్నమాట. దాని థ్రెడ్ కానీ చుట్టిండేది కూడా చూసుకొని కుట్టండి, లేకంటే సూదులు అనేది ఇరిగిపోతాయి. ఒకవేళ ఇరిగిపోయినా మనకేం బాధ లేదు, సెటిల్లో అనేది చిక్కలేకపోతే మళ్ళీ పని పెద్ద అయిపోతుంది అనమాట. అది రిపేర్ చేయించుకునేది అట్లంతా. అట్లా ఎగస్ట్ వచ్చినదైతే నేను కట్ చేసేస్తున్నాను అండి. నాకు కూడా ఒక పక్క అయితే జాయింట్ అయితే పడింది అనమాట. మీకు స్లీవ్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో.
బాగుంది కదండి. ఇంక ఈ పూసలు అయితే నేను దీని కోడ్ కూడా యాడ్ చేస్తాను, మీషోలో ఉన్నాయని మళ్ళీ ఇది రెండోసారి కూడా చెప్తున్నాను. చాలా బాగా వచ్చింది. ఇంకా ఆ స్లీవ్ అయితే లోపలికి అట్లా తోసేయండి, అది ఎందుకంటే ఒక ముక్కాలు భాగం వరకే ఉంటుంది కాబట్టి. మిగతాది అయితే కనుక కుట్టు అయితే వేసేసుకునేయండి. వేస్టేజ్ కుట్టు వేసేసి ఫస్ట్ ఒక వారంటీ పక్కా పక్కి కొలతలు అయితే వాళ్ళ మెజర్మెంట్ ఎంతో దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే చూడండి కరెక్ట్గా వచ్చింది, ఆడే కానీ అప్ అండ్ డౌన్ అయితే కన్నా లేదనమాట, మనకి అంత క్లియర్గా వస్తుంది. లాస్ట్లో ఒక కాలు ఇంచి పెట్టేసి కుట్టు అయితే వేసుకునేయండి, వేస్టేజ్ కుట్టు అనమాట. మీ ఇష్టం అండి, కొంచెం పెద్ద కుట్టన్న పెట్టుకోండి, చిన్న కుట్టన్న పెట్టుకోండి. చూడండి మనకి కింద జిగ్జా చేపించినది కరెక్ట్గా వచ్చింది. అప్ అండ్ డౌన్ కూడా రాదండి. మనం కొలతలు అనేది కరెక్ట్గా చూసుకోవాలన్నమాట, చూసుకోకపోతే అప్ అండ్ డౌన్ వచ్చేస్తుంది. ఇప్పుడు కింద కట్ చేసే కుదరదు, జిగ్జా చేయించాం. ఒకవేళ మామూలుగా చేత్తో మడిచి కుట్టేసేది అయితే కనుక ఓకే, లేకంటే కనుక మనకి మళ్ళీ పైన అయితే ఇప్పాల్సి వస్తాం నడుము దగ్గర. నేను ఇదైతే కొంచెం అప్ అండ్ డౌన్ అనిపించింది, అందుకే క్రాస్ అయితే ఎత్తేసి లోపల లైనింగ్ అండి, క్రేప్ లైనింగ్, దీన్ని అయితే మడిచేసుకుంటాను అనమాట. ఇది మనకి 3 మీటర్లు పడుతుంది, ఎందుకంటే అది 3 తీసుకుని నేను ఇది 3 తీసుకున్నాను. బాగా గోల్ అనేది వస్తుందన్నమాట. పైన అయితే కనుక 1 మీటర్ కాటన్ అయితే తీసుకున్నాను, చాలా బాగా కుదిరిందండి. దీంట్లో అయితే కనుక క్లాత్ కానీ మిగిలింది, మాకే అయితే ఇచ్చేసారనమాట, వాళ్ళు ఏం అడగలేదు, మా పాపకే కుట్టుకోమన్నారు. నేను ఇంకా పెప్లం టాప్ కుడదాంలే అనేసి అయితే ఉన్నాను. చూడండి మొత్తం వేస్టేజ్ కుట్టేసిన తర్వాత 28, వాళ్ళకి ఎంత మనకి 15 పెడితేనే సరిపోతుంది, 15 16 అనమాట, ఒక ఇంచి లూజ్, ఎందుకంటే ఇది కొంచెం క్లాత్ గుచ్చుకుంటుంది కాబట్టి. ఇంకా మనము ఒక కాలు కాలు ఇంచి గ్యాప్ పెట్టేసి అయితే కనుక ఇంక నేను అక్కడికే ఫిట్టింగ్ పడతానండి, అప్పుడే మనకు కరెక్ట్గా ఉంటుంది. వేస్టేజ్ కుట్టేసిన తర్వాత నేను ఒకసారి కొంచెం చిన్న కుట్టే పెట్టుకుంటాను. ఇంకా మీకు ఫిట్టింగ్ చెప్పాను కదండి, వాళ్ళది ఎంత ఉంటే అంత అనేసి వెనక థ్రెడ్స్ అయితే అట్లా పెట్టేశాను. కస్టమర్ అయితే వేసుకొని చూసింది. చూడండి నేను ఫ్రంట్ అయితే వాళ్ళ కెమెరా అయితే వద్దు చూపించేద్దని ఫేసు అన్నారు. ఇంకా బాగా నచ్చేసిందంట స్లీవ్ కానీ, ఇంకా నాకు పదే పదే చెప్తున్నారు. బ్యాక్ కూడా చూడండి, ఇంకా మనం క్లోజప్లో కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇంకా వాళ్ళకైతే నాకు గోల్ అయితే వాళ్ళే పెద్దగా ఏం వద్దు మాకు అని చెప్పారు, ఎక్కువ గోల్ అంటే నాకు ఎందుకు వద్దు నచ్చదు అని. ఇంకైతే కన్నా స్లీవ్ బాగా నచ్చేసింది అన్నారు. చూడండి ముందర డీప్ కూడా నేను చెప్పాను కదా చాలా పర్ఫెక్ట్గా వస్తుందని. వాళ్ళు అయితే చూడండి ఎక్కువ గోల్ అయితే పెట్టుకున్నారు, అంత ఫ్యాంట్ కొంచెం కనిపించాలా అని చెప్పినారు. ఓకే అండి, బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.